హలో అండి, నమస్తే. Welcome to VNM properties. ప్రజెంట్గా మనకు G+1 independent house సేల్కి వచ్చిందండి. దీని లొకేషన్ వచ్చేసి Bhachupally. ఈ హౌస్ని 138 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. నచ్చితే గనుక ఒక లైక్ చేయండి. ఇది G+1 house. ప్రజెంట్గా ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది నార్త్ వెస్ట్ ఫేసింగ్ House. ఇది లివింగ్ ఏరియా. బాచుపల్లిలోని మల్లంపేట్ మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్లో ఈ House ఉందండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్లో సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా. ఇక్కడ నుండి outer ring road just 1 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్. ఈ House మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఓనర్ కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఈ లొకేషన్లో ఎవరైనా Independent House కోసం చూస్తున్నట్లయితే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. గ్రౌండ్ ఫ్లోర్లో ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ ఫ్లాట్కు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వారు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ని సంప్రదించండి. కేవలం నార్మల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇది హాల్ ఏరియా. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా సీలింగ్ చేయించారు. ఈ House కాస్ట్ వచ్చేసి 1.5 CR, 1,50,00,000. ఈ హౌస్కి 90% వరకు లోన్ వస్తుంది.
డైనింగ్ ఏరియాలో నుండి బయటికి బాల్కనీ ఇచ్చారు. కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్లయితే చాలా క్వాలిటీగా చేశారండి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ కూడా చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఓనర్ కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఇది యూటిలిటీ ఏరియా. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే కనుక car parking, bore, Manjeera water provision ఇచ్చారండి. ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసి రత్నదీప్ సూపర్ మార్కెట్ అండి. ఈ ఫ్లోర్కి ఇది కామన్ వాష్రూమ్. ఇక్కడ నుండి హైటెక్ సిటీ 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్త్ బెడ్రూమ్. హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ మరొకసారి చెప్తున్నానండి. ఇది G+1 4 BHK house, 138 square యార్డ్స్లో construction చేశారు. Built up area 2100 SFT. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching.